Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అడవిలో పరుగు పరుగున వస్తూ ఉంటే బాగి ఒక చెట్టుకి ఢీకొంటుంది. ఒక్కసారిగా బాగి అమ్మా అని గట్టిగా అరిచేసరికి ఆ పిలుపు, ఆ అరుపు అమర్కి, పిల్లలకి, రామూర్తికి, అరుంధతికి అందరికీ వినపడుతుంది. ఎలా అయినా బాగీని కాపాడాలి అని అమర్ పరుగు పరుగున బాగీ ఉన్న చోటుకి రీచ్ అవ్వాలని పరిగెడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా బాగీ దగ్గరికి పులి వస్తుంది. పులిని చూసిన రౌడీ కత్తి అక్కడే పడేసి పారిపోతాడు. బాగీ దగ్గర దగ్గరికి పులి వస్తూ ఉంటే బాగీ పాపం అలా పులి వైపు చూస్తూ పక్కనే ఉన్న రౌడీ విసిరేసిన కత్తి వైపు చూస్తుంది. వెంటనే బాగి తన చేతికి ఆ కత్తి తీసుకొని పాపం పులిపైకి చూపిస్తూ ఉంటుంది. పులి మాత్రం బాగి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే బాగి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెట్టు వెనకాల దాక్కుని ఉంటుంది. పులి మాత్రం బాగి వైపే చూస్తూ ఉంటుంది. అదే టైంకి అరుంధతి, చిత్రగుప్త ఇద్దరు బాగి దగ్గరికి వస్తారు. గుప్తా గారు, గుప్తా గారు, మీరు ఏదో ఒకటి చేయండి, ఆ పులిని మీ వశం చేసుకోండి అని అంటుంది అరుంధతి. బాలిక, నీకు చెప్పి తిని కదా బాలిక, ఇప్పుడు నేను ఏ మంత్ర ప్రభావాన్ని ఆచరించినను ప్రభువులకి నిజం తెలిసెను అని అంటారు. అంటే ఏంటి గుప్తా గారు, ఇక్కడ రెండు ప్రాణాలు పోతున్నా మీకు ప్రభువు గారు ఇచ్చిన ఆనతే ముఖ్యమా? చూడండి, రాజుగారితో నేను ఏదో ఒకటి మాట్లాడుకుంటాను, కానీ ఒక్కసారి మీరే చూడండి, నా చెల్లెలు బాగీని చూడండి. తనేం పాపం చేసింది, ఏ తప్పు చేసింది? ఇంకా లోకం చూడని ఆ పసిపిల్ల ఏం చేసింది? ఈ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలంటే మా ఆయన కూడా చాలా దూరంలో ఉన్నారు. ఆయన వచ్చేలోపు ఇక్కడ ఏదైనా జరగరాని అనర్థం జరిగితే నేను తట్టుకోలేను గుప్తా గారు. ఆఖరి మాటగా ఒక్క సహాయం చేయండి, ఆ పులిని మీరే ఎలా అయినా మాయ చేయాలి అని అంటుంది అరుంధతి. బాలిక, నీవు చెప్పితివి, అది మాత్రమే కాక ఒక నిండు చూలాలిగా ఉన్న ఈ బాలికని చూస్తుంటే నాకు జాలిగా ఉన్నది. ఈ బాలిక నిజంగా పుట్టినప్పటి నుండి ఏ పాపం చేయలేదు కాబట్టి నేను కాపాడేదా అని ఇంకా పులివైపు చూస్తూ వ్యాఘ్రహసింసం ధూమ్ తత అని అంటాడు. ఒక్కసారిగా ఆ పులికి ఇంకా ఫుల్గా మత్తొచ్చేస్తుంది. వెంటనే బాగి పాపం అలా చెట్టు కొమ్మలో నుండి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది, ఆ పులి వస్తుందా వస్తుందా అని. వెంటనే బాగి దగ్గర వరకు ఆ పులి వచ్చి కింద పడిపోతుంది. పులి స్పృహ కోల్పోతుంది. అలా చిత్రగుప్త దానికి మత్తు వచ్చేలా చేసేస్తాడు. అమ్మయ్యా, దేవుడున్నాడు అని బాగి ఇంకా కత్తి పడేసి పులి నుండి తప్పించుకొని అక్కడి నుండి వచ్చేస్తుంది. వచ్చేసి ఇంక వెంటనే ఊబి వైపుకి, అంటే I mean cars అన్నీ ఉన్న దగ్గరలో ఉన్న రూట్కి రీచ్ అవుతుందన్నమాట బాగి. ఇంకా అలా బాగి వస్తూ ఉంటే వెంటనే మనోహరి బాగీని ట్రేస్ అవుట్ చేస్తుంది. అదిగో బాగి వస్తుంది అని చెంబాతో చెప్తుంది. అవును పాపం తప్పించుకుందిలే అని అంటుంది చెంబా. ఏంటి తప్పించుకునేది, అక్కడ తప్పించుకున్నా నా చేతిలో తప్పించుకోలేదు. అక్కడ చూడు పెద్ద ఊబి ఉంది, ఇప్పుడు బాగీకి అది ఊబి అని తెలీదు కాబట్టి ఖచ్చితంగా పైకి పోతుంది అని అంటారు. మనోహరి నువ్వు మాట్లాడుతుంది తప్పు మనోహరి అని అంటారు. చెంబా అసలు మనం ఈ అడవిలో ఇలా కాలు కాలేలా తిరగడం అదిగో దానివల్లే, కాబట్టి అది పోతేనే హ్యాపీగా ఉంటుంది అని చాలా క్రూయల్గా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. కరెక్ట్గా భాగ్య ఊబి దగ్గరికి వస్తుంది. ఊబి దగ్గరికి వచ్చి ఒక్క అడుగు ముందుకు వేయకుండా పాపం అటు ఇటు తిరిగి చూస్తూ ఎవరైనా వస్తున్నారా, అమర్ వస్తున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. అలా బాగి ఇదేంటి అటు ఇటు చూస్తుంది కానీ అసలు అడుగు వేయటం లేదు, నేనే వెనకాల నుంచి వెళ్ళి ఆ బాగీని తోసేస్తానని చెప్పి ఇంక వెంటనే అలా మనోహరి అయితే మెల్లగా బాగీకి తెలియకుండా బాగీ వెనకాలకి వెళ్తుంది. వెళ్ళి కరెక్ట్గా బాగీ దగ్గర వరకు వెళ్ళి బాగీని తోసేయాలి అనుకునే టైంకి అమ్మా తప్పుకో అని కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడుతుంది. ఒక్కసారిగా బాగీ పక్కకు తప్పుకునేసరికి ఆ ఊబిలో పడిపోతుంది మనోహరి. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. మనోహరి ఏమో ఊబిలో కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అలా బాగి బాగి నన్ను కాపాడు, బాగి నన్ను కాపాడు బాగి అని ఇంకా ప్రాణ భయంతో అల్లల్లాడిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకా వెంటనే బాగి అయ్యో మనోహరి నువ్వా అని చెప్పి ఇంకా చెట్టు కొమ్మతో బాగి మనోహరిని లాగడానికి ట్రై చేస్తూ ఉంటే చెంబ పాపం పండింది అని చూస్తూ ఉంటుంది. అదే టైంకి కరెక్ట్గా అమర్ కూడా రావడంతో అమర్ బాగి అని అంటారు. ఏమండి ఏమండి మనోహరి అండి అని అంటుంది. వెంటనే అమర్ ఇంకా ఒక చెట్టు కొమ్మని పెద్దది విరిచి అలా ఇంకా అమరైతే మనోహరి బయటికి రావడానికి హెల్ప్ చేస్తాడు. మనోహరి బయటికి వస్తుంది. అమ్మయ్య thank you Amar, నువ్వు లేకపోతే చనిపోయేదాన్ని అని అంటారు. బాధపడద్దు, వెళ్ళు వెళ్ళు మనోహరి అని మనోహరిని పంపించేస్తాడనమాట. అలా అమర్ బాగి దగ్గరికి వచ్చి బాగి నీకేం కాలేదు కదా అని అడుగుతారు. లేదండి నాకేం కాలేదు అని అంటుంది. ఇంకా కడుపులో ఉన్న బిడ్డ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదంతా దూరం నుండి చూస్తున్న అరుంధతి కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మయ్యా ఇప్పుడు నా బాగీకి ఏమీ అవ్వలేదు, నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పి అరుంధతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాలిక, వచ్చిన పని అయినది కదా, అందరూ ఇప్పుడు నీ సహోదరిని తీసుకొని వాళ్ళ ఊరికి బయలుదేరుతున్నారు, ఇంకా మనమెందుకు ఇక్కడ ఉండడం, పద వెళ్ళదము అని అంటారు. ఏమండి గుప్తా గారు, మీరు నాకు ఒక్క మాట ఇవ్వచ్చు కదా, ఇక్కడ వరకు వచ్చాం, వెళ్ళి అందరినీ చూద్దాం, నా బాగీకి శ్రీమంతం ఎలా జరుగుతుందో నేను చూడాలనుకుంటున్నాను అని అంటుంది. బాలిక, తప్పు బాలిక, నీకు ఈ గడువే చాలా ఎక్కువ అని అనేసరికి అప్పుడే ధూమ్ తత అని ఒక సౌండ్ వినపడుతుంది. పైకి చూసేసరికి యమధర్మరాజు, బాలిక విచిత్ర, నా మాటని ధిక్కరించి మీరు భూలోకానికి ఎలా వెళ్ళారు అని అడుగుతారు యమధర్మరాజు. వెంటనే పాపం అరుంధతి, రాజుగారు ఒక ముఖ్యమైన పనుంది, ఒక అరగంటలో చూసుకొని వచ్చేస్తాం, ప్లీజ్ రాజుగారు అని అడుగుతుంది అరుంధతి. బాలిక అని అంటారు. ఏంటండి, ఇంద్రుడి దగ్గర మీ నిజాలు తెలియకుండా ఉండాలని నారద మహర్షిని కవర్ చేయాలి, నాకు మాత్రం మీరే ఛాన్స్ ఇవ్వరా? నేను అలిగాను, నేను ఇక్కడే ఉండిపోతాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది అరుంధతి. ఈ బాలికకి శక్తులు ఉన్నాయని తెలియకూడదు, తెలిస్తే ఈ బాలిక అన్నంత పని చేస్తుంది. సరే బాలిక, నీ ఇష్టము. విచిత్ర, మీకు గడియ సమయం ఇస్తున్నాను, వెళ్ళి త్వరగా వచ్చేయము అని వెళ్ళిపోతారు యమధర్మరాజు. అమ్మయ్యా, వెళ్ళిపోయారు. చూశారా గుప్తా గారు, ఇది ఒప్పించడం అంటే. మీరు ఉన్నారు ఎప్పుడు బాలిక బాలిక, పదండి వెళ్దాం అని చెప్పి అరుంధతి చిత్రగుప్త ఇద్దరూ హ్యాపీగా బాగి శ్రీమంతం ఫంక్షన్కి బయలుదేరతారు. ఏ దేవుడి దయవల్లో బాగి ప్రాణాలతో బయటపడింది, అదే చాలా సంతోషంగా ఉంది అని రామ్మూర్తి అంటారు. ఇంక వెంటనే మంగళ, రామ్మూర్తి, అమర్, బాగి అందరూ పల్లెటూరికి రీచ్ అవుతారు. ఆ ఒక్క నిమిషం అక్క, అక్క అమ్మాయి వచ్చింది, హారతి అక్క అని రామ్మూర్తి వాళ్ళ అక్కని పిలుస్తారు. వాళ్ళ అక్క అక్కడికి వస్తుంది, హారతిస్తుంది బాగీకి. ఏమ్మా ఎలా ఉన్నావు అని అడుగుతుంది. బాగున్నానత్తా అని అంటుంది బాగి. అల్లుడు గారు, ఎంత బాగున్నావో బాబు, ఏంటి యూనిఫామ్లో ఉన్నావు, మిలిటరీయా అని అడుగుతుంది. అవునండి అని అంటారు అమర్. ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టండి అని ఇంకా ఇద్దరిని లోపలికి తీసుకువెళ్తారు. హ్యాపీగా బామ్మగారైతే అదంతా చూస్తూ పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం రీల్స్లో చూస్తూ ఉంటాం కదా యాంటిక్ 90s houses అని, చూడ్డానికి అలాగే ఉంది కదా ఇల్లు అని చెప్పి అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటే అమర్ కూడా వాళ్ళ హ్యాపీనెస్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా చూస్తూ మనోహరి మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. వెంటనే చెంబ మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి ఇప్పటికీ నీ మనసు మారలేదా? అయినా నువ్వేం మనిషివి మనోహరి, నీ ప్రాణాలు పోయే వరకు వచ్చిన ఒక ప్రాణం విలువ నీకు తెలియలేదా? ఇప్పటికే అరుంధతిని చంపి పాపం మూట కట్టుకున్నావు కాబట్టి ఇంకా ఇంకా పాపాన్ని మూట కట్టుకోవద్దు, నా మాట విను, బాగిని చంపాలని ప్రయత్నించొద్దు అని అంటుంది చెంబా. ఏంటి చెంబా, జాలి చూపిస్తున్నావా?
నాపై జాలి చూపించిన వాళ్ళే పోతారు కానీ నేనెప్పుడు పోను అని అంటుంది. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని అంటారు. నీ ఒపీనియన్తో నాకు పనిలేదు చెంబా, అది కాపాడిందంటే దాని మంచితనం, నేను దాన్ని చంపుతున్నానంటే అది నా స్వార్థం. నాకు మంచితనం కంటే స్వార్థమే ఎక్కువ, నాకు నేనే ఎక్కువ. కాబట్టి నువ్వు చెప్పినట్టు నేను ఊబిలో పడిపోయానంటే దానికి కారణం ఆ బాగి కడుపులో ఉన్న బిడ్డ. కరెక్ట్గా తోసేయడానికి వెళ్తుంటే ఒక పిలుపు వినపడి మొత్తం సీన్ని రివర్స్ చేసేసింది ఆ పిల్ల. ఆ బిడ్డ పుట్టకముందే ఎన్ని మిరాకిల్స్ చేస్తుందంటే పుట్టాక ఇంకెన్నో మిరాకిల్స్ చేస్తుంది. కాబట్టి ఆ పిల్లని పుట్టక ముందు కాదు, పుట్టాక చంపుతా, అప్పుడు మనకే ప్రాబ్లం ఉండదు కదా అని అంటుంది మనోహరి. ఛీ, నీ బుద్ధి మారదు, నిన్ను మనిషి కింద జమ కూడా వేయకూడదు, నువ్వు మనుషులకి పశువులకి మధ్య రకానివి అని చెప్పి మొహం మీద తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట చెంబా. నువ్వేమనుకుంటే నాకెందుకు అని మనోహరి అలా అక్కడి నుండి వెళ్తుంది. అప్పుడే రణ్వీర్కి కాల్ చేస్తుంది. హలో రణ్వీర్, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా రణ్వీర్? మనిషివా పశువువా? ఆటలాడుకుంటున్నావా నాతో? రౌడీలకు నా పేరు చెప్పలేదా అని అడుగుతుంది. హలో మనోహరి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రౌడీలేంటి? నా ఫోన్ ఆఫ్లో ఉంది, నువ్వు నాకు ల్యాండ్లైన్ నెంబర్కి కాల్ చేసావు, ఆ విషయం గుర్తుందా నీకు అని అడుగుతాడు. అంటే రౌడీలను పంపింది నువ్వు కదా అని అంటుంది. నేనెందుకు పంపుతాను మనోహరి, నేను కాదు, అయినా నాకు భయంగా ఉంది, నువ్వు కాల్ కట్ చేయి అని కాల్ కట్ చేసేస్తాడు రణ్వీర్. అంటే రౌడీలను పంపింది అమర్ శత్రువులు అయి ఉంటారు. అమర్ ఎన్నో ఆపరేషన్స్ చేశాడు కదా, కాబట్టి ఆ దుండగుల్లో ఎవరో ఒకరు అయి ఉంటారు అని మనోహరి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బాగి శ్రీమంతానికి అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఇంకలా అందరూ కలిసి హ్యాపీగా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఫ్లెక్సీస్, బ్యానర్స్, లైటింగ్స్ అన్నీ కలిపి వెరీ బ్యూటిఫుల్లీ అరేంజ్ చేస్తారు అదంతా. ఇంకా అదంతా చూసి బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాగి పట్టు చీర కట్టుకొని నగలన్నీ పెట్టుకొని అలా కిందకి వస్తూ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగీని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అదంతా చూస్తూ అమర్ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తనకి అలా బాగీ నడుచుకుంటూ వస్తూ ఉంటే అరుంధతి తనతో మాట్లాడినట్టు నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పినట్లే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అదే శ్రీమంతం ఫంక్షన్కి ఒక మారువేషంలో, ఒక మామూలుగా ఒక మార్వాడి వాళ్ళలాగా మారువేషంలో వస్తుంది అరుంధతి. కొంగు కప్పుకొని తన్ని ఎవరు గుర్తుపట్టకుండా ఇంకా అరుంధతి అండ్ చిత్రగుప్త ఇద్దరు ఆ ఫంక్షన్కి వస్తారు, శ్రీమంతం ఫంక్షన్కి. ఇంకందరూ నీకు చాలా మంచి శకునాలున్నాయి, నువ్వు ఖచ్చితంగా అబ్బాయికే జన్మనిస్తావు అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే, లేదు లేదు నేను అమ్మాయికి జన్మనిస్తాను, నాకు పాప పుడుతుంది అని అంటుంది బాగి. అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావమ్మా, అయినా అబ్బాయి పుడితే బాగుంటుంది కదా అని అంటారు కొంతమంది ఆంటీస్. ఇంకా వెంటనే బాగి, చూడండి అబ్బాయికి అమ్మాయికి భేదాలు మీరు చూపిస్తారేమో కానీ అలాంటి భేదాలని మా నాన్న నాకెప్పుడూ చూపించలేదు. నేను నాకు పుట్టబోయే పిల్లలకి ఆ భేదం చూపించాలి అనుకోవటం లేదు. ఇప్పట్లో మగవాళ్ళతో పోటీగా ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందుతున్నారు. అలాంటప్పుడు ఆడపిల్ల పుట్టకూడదని మగపిల్లవాడే పుట్టాలని ఎందుకు అనుకోవాలి? ఏ విషయంలో మేము తక్కువ కాదని పైకి వస్తుంటే ఎందుకు ఆ గొంతుని ఆపాలి? అలా కాకపోయినా నా అక్క అరుంధతి నాకే పుడుతుంది, అక్క నా దగ్గర మాట తీసుకుంది అని అంటుంది బాగి. ఏ అక్క? ఎవరు? మొదటి భార్య. తను నీ దగ్గర మాట అయినా అమర్ గారి మొదటి భార్య నీకెందుకు పుడుతుందమ్మా అని అడుగుతూ ఉంటారనమాట ఆంటీస్. వెంటనే రామ్మూర్తి, ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా అరుంధతి ఎవరు? నా కన్న కూతురు, నా మొదటి కూతురు, నా పెద్ద కూతురు. తను నా చిన్న కూతురికి పుట్టకుండా ఇంకెవరికి పుడుతుంది? మర్చిపోయారా అని అంటాడు రామ్మూర్తి. ఒక్కసారిగా అది విని పిల్లలందరూ షాక్ అవుతారు. అంటే అమ్మ అని ఇంక వెంటనే బాగి దగ్గరికి వెళ్తారు. మిస్సమ్మ, మేము ఒకటి అడుగుతాం, నిజం చెప్పు మిస్సమ్మ, నిజంగా అమ్మ నీ సొంత అక్క అని అడుగుతారు. వెంటనే పాపం బాగి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్ బాగి వైపు చూస్తూ ఉంటాడు. చెప్పు మిస్సమ్మ, ప్రామిస్ చేసి చెప్పు అని అంటారు. అవును అక్క, నా సొంత అక్క అని చెప్పడంతో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. వెంటనే ఇంక పిల్లలందరూ కలిసి బాగీని ప్రశాంతంగా హక్ చేసుకుంటారు. అలా ఇంకా బాగీ శ్రీమంతాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తారు రామ్మూర్తి. అరుంధతి కూడా బాగీ శ్రీమంతానికి వచ్చి తన చేత్తో అక్షింతలు వేసి పండంటి బిడ్డ పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తలపై చేయి వేసి ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా అరుంధతి వెనక్కి తిరిగి చూస్తూ, బాగి ఇదే అనుకుంటా నేను నిన్ను చూడ్డం, మళ్ళీ నేనుంటానో లేదో కూడా నాకు తెలీదు అని పాపం అలా అరుంధతి అనుకుంటూ అలా పైకి వెళ్ళిపోతుంది అరుంధతి. బాగి శ్రీమంతం ఫంక్షన్ అయిపోయిన వెంటనే అమర్ చాలా హ్యాపీగా ఇంకా బాగి వైపు చూస్తూ బాగీతో ప్రేమగా కబుర్లు చెప్తూ ఉంటాడు. అదే టైంకి అమర్కి నిర్మలమ్మ సదాశివ కాల్ చేస్తారు. హలో అమర్, మేము రేపు కాశీ నుండి హైదరాబాద్ వచ్చేస్తున్నాం రా అని అంటారు. హో అవునా నాన్న, ఓకే, మేము కూడా రేపు మార్నింగ్ బయలుదేరుతాం, మీరు ఈవినింగ్ కల్లా ఉంటారు కదా అని అంటాడు అమర్. హా రీచ్ అవుతాం అమర్ అని అంటారు. ఇంకా వెంటనే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోహరి మాత్రం ఎలా అయినా రణ్వీర్ని ఆ ఇంట్లోనే ఉంచాను కాబట్టి రణ్వీర్ సేఫ్గా ఉండాలి అని చాలా ఇరిటేటింగ్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ అండ్ ఫ్యామిలీ శ్రీమంతాన్ని కంప్లీట్ చేసుకొని తిరిగి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. రణ్వీర్ని మాత్రం ఒక చోట జాగ్రత్తగా తన రూమ్లోనే దాచిపెట్టుకున్న మనోహరి రణ్వీర్కి ఏమీ అవ్వకుండా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా నిర్మలమ్మ సదాశివ కూడా బాగీ దగ్గరికి వచ్చి బాగీకి దిష్టి తీస్తూ నా దిష్టే తగిలేలా ఉంది బాగీకి అని చెప్పి హ్యాపీగా బాగీని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే వచ్చిన తను కూడా ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వస్తారు. ఇంకా అలా బాగీ హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే బాగీకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అవుతాయి. ఇంకా అమర్ వెంటనే బాగీని డెలివరీ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్తారు. మనోహరి అలా ఇంకా చూస్తూ ఉంటుంది. అప్పుడే పండంటి ఆడబిడ్డ పుట్టింది అని ఇంకా డెలివరీ రూమ్లో చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. ఇంకా అలా పాపని చూద్దామని వెళ్తుంటే సార్ 1 మినిట్ సార్, పాపని క్లీన్ చేసి ఇస్తామని చెప్పి ఇంకా అమర్కి నర్స్ చెప్పగానే మనోహరి ఆ పాపని తీసుకుంటుంది. ఇంకా పాప వైపు చూస్తూ, అరుంధతి నువ్వే బాగీకి కూతురుగా పుట్టావని నాకు తెలిసే, నిన్ను చంపేశాననుకో నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అప్పుడు బాగీని ఎలాగొకలా లేపేస్తా, లేకపోతే నీ శక్తులతో నువ్వు నన్ను చంపేస్తావు అని మనోహరి ఇంకా పసి బిడ్డని పసి గుడ్డుని చంపాలి అని అలా వెళ్ళబోతూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి మనోహరికి అమర్ ఎదురు పడతాడు. మనోహరి ఒక్కసారిగా కంగారు పడుతూ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా మనోహరి ఎటు తప్పించుకోవాలో తెలియక పక్కకి వెళ్ళేసరికి ఫ్లోర్పై వాటర్ ఉండేసరికి ఒక్కసారిగా బాల్కనీలో నుండి కింద పడ్డానికి స్క్రోల్ అవుతూ ఉంటుంది మనోహరి. కరెక్ట్గా అమర్ పరిగెత్తుకుంటూ వచ్చి అనుకోకుండా చేతిలోకి తన బిడ్డని తీసేసుకునేసరికి మనోహరి అలా థర్డ్ ఫ్లోర్ నుండి కింద పడిపోతుంది. ఒక్కసారిగా మనోహరి ఇంకా చనిపోతుంది. మనోహరి వైపు చూస్తూ ఉంటాడు అమర్. ఎప్పటికైనా ఒకరి ప్రాణాలు తీయాలనుకుంటే వాళ్ళ ప్రాణాలే పోతాయని ఇంకా అలా అమర్ అయితే కింద పడిపోయిన మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. అమర్ ఇంతకు ముందే నర్సు ద్వారా ఇలా మనోహరి డబ్బులిచ్చిందనే విషయం తెలుసుకొని మనోహరి కోసం వెతుక్కుంటూ వస్తే ఇలా జరగడంతో అమర్ మనోహరి చనిపోవడంతో ఇంకా పాపని రక్షించుకుంటాడు. అలా పాపని ఇంటికి తీసుకువెళ్ళి హ్యాపీగా ఇంకా చూసుకుంటూ మనోహరి గొడవ కూడా అయిపోవడంతో మనోహరి కథ ముగిసిపోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్న అరుంధతితో అల్లరిగా ఇల్లంతా హ్యాపీగా నిండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.